ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య పెట్టుబడుల విషయంలో మరోసారి వివాదం రాజుకుంది. విశాఖలో టెక్ దిగ్గజం Google అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేయడంపై స్పందించిన కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే గూగుల్కి AP ప్రభుత్వం భారీ రాయితీలు ఇచ్చిందని విమర్శలు చేశారు. దీనికి AP IT మంత్రి Nara Lokesh ఘాటుగా స్పందిస్తూ కర్ణాటకలో మౌలిక వసతుల సమస్యల గురించి ప్రస్తావించారు. దీంతో మరోసారి ఇరు రాష్ట్రాల నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. విశాఖపట్నం వైపు Google మొగ్గు చూపటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహకాలు, భారీ రాయితీలే కారణమని కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. గూగుల్కు 22,000 కోట్ల విలువైన సబ్సిడీలు, పన్నులు, యుటిలిటీ ఫీజుల మినహాయింపు వంటి రాయితీలను ఇచ్చిందని ఆయన అన్నారు. దీనికి ఆంధ్రప్రదేశ్ IT మంత్రి Nara Lokesh ఘాటుగా స్పందించారు. కర్ణాటక ప్రభుత్వం పనితీరు బాగోలేకపోతే నేనేమి చేయగలనని Lokesh అన్నారు. విద్యుత్ కోతల సహా అక్కడ మౌలిక వసతులు దారుణంగా ఉన్నాయని వాళ్ల సొంత పారిశ్రామికవేత్తలే అంటున్నారని చెప్పారు. ముందు ఆ సమస్యలను పరిష్కరించుకోవటం వారికి అవసరమని Lokesh Counter ఇచ్చారు. అంతేకాదు, కర్ణాటకలో మౌలిక వసతుల విషయంలో లోకేష్తో పాటు ప్రతిపక్ష జేడీఎస్ కూడా విమర్శలు చేసింది. అస్తవ్యస్తమైన విద్యుత్, నీటి సరఫరా, ఇతర మౌలిక సదుపాయాల వంటి సమస్యలను పరిష్కరించడంలో అధికార కాంగ్రెస్ విఫలమైందని ఆరోపించింది. ఇదే సమయంలో బెంగళూరు నగరంలో రహదారులు, మౌలిక వసతుల గురించి విదేశీ క్లయింట్ ఒకరు వ్యాఖ్యలు చేసినట్లు బయోకాన్ ఎండీ కిరణ్ మజుందార్ షా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దీనికి ముందు బెంగళూరు నగరంలో మౌలిక సౌకర్యాలు, రోడ్ల దుస్థితిపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు వ్యక్తిగత పన్ను చెల్లింపుదారుల ఫోరం లేఖ రాసింది. తమకు మెరుగైన మౌలిక వసతులు కల్పించుకుంటే బెంగళూరు మహానగర పాలక యంత్రాంగానికి ఆస్తి పన్ను చెల్లించబోమని హెచ్చరించారు. అయితే Lokesh విమర్శలను తిప్పికొట్టిన కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే Shivakumar బెంగళూరులో మౌలిక వసతులు, స్టార్టప్, మానవ వనరులు, ఆవిష్కరణలతో సరితూగలేరని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు, పారిశ్రామిక పెట్టుబడులను ఆకర్షించడానికి వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేయనివ్వండి. బెంగళూరులో మౌలిక సౌకర్యాలు, రోడ్ల మరమ్మతులు శరవేగంగా సాగుతున్నాయని చెప్పుకొచ్చారు.